Then head massages work wonders. <laughs> When you're stressed and all of that, just oil massage, head massage also clears your mind so beautifully.
చిన్నప్పుడు అండి అభ్యంగన స్నానం అని చెప్పి తలకి తలంటి తల మీద కొడతారు.
అట్లా కొడతారు కదా, టట్ బా మా అమ్మమ్మ కొట్టేది, దాంతోనే మొత్తం everything clutter clutter free mind.
అవును, ఇప్పుడు అన్నీ పోయాయి కదా, అసలు అలవాట్లే పోయాయి అసలు పాత పద్ధతులు.
సో హెడ్ మసాజ్ మీరు చేసుకోలేకపోయినా అట్లీస్ట్ పార్లర్కో పనమ్మ ఇంట్లో ఉంటే తనకు ఒక వంద రూపాయలు ఇచ్చో చేయించుకోండి. That also really helps. And evening warm water bath, not hot water bath, lukewarm water bath. And కొంచెం లైట్స్ డిమ్ చేసుకొని ఒకలా don't too much T V చూడకుండా. అండ్ మీరు మనం లాస్ట్ టైం మాట్లాడేది టూ అవర్స్ ముందర మనం డిన్నర్ చేస్తే కనుక బాడీ లైట్గా అవుతుంది. ఆ టూ అవర్స్ కూడా మనం we can be productive. రేపు పొద్దున ప్లాన్ చేసుకునే బ్రేక్ఫాస్ట్కి ఏమైనా అరేంజ్మెంట్స్ చేసుకోవాలంటే నైటే చేసుకుని పెట్టుకోవడం, ఆర్ రేపు వేసుకునే అవుట్ఫిట్ ఇప్పుడే ప్లాన్ చేసి పెట్టుకోవడం, అట్లాంటి చిన్న చిన్న కొన్ని మనం పొద్దున్న లేవగానే స్ట్రెస్ అయ్యేవి ఏవైతే ఉంటాయో అవి one night before, the most important things, not everything. ఇట్లా outfit decision or packing your bag or charging your laptops or phones, అవన్నీ నైట్ చేసుకుని పెట్టుకుంటే when you sleep you feel so calm. And పడుకునే ముందర what I do is I say I surrender my day to whichever super super power you believe.
భగవంతుడు.
అంటే మీరు ఎవరైనా ఎవరిని నమ్మినా, మీ మదరే కావచ్చు, ఎవరైనా, ఈ రోజు ఇలా జరిగింది, ఈ this is over, అంటే ఈ రోజు అయిపోయింది, అయింది అయిపోయింది. So this I surrender this day, అంటే నేను ఈ డే మీకు ఇచ్చేస్తున్నాను, అయిపోయింది. No baggage, no carry forward. పడుకొని అయ్యో ఈ రోజు ఆఫీస్లో అట్లాగైంది, వీడిని అట్లా అన్నాను, నన్ను ఇట్లా అన్నారు, అవన్నీ పడుకున్నప్పుడు లైట్స్ ఆఫ్ చేసినప్పుడే it start playing your mind. ఆ డార్క్నెస్లో ఏదైతే మల్టిప్లికేషన్ లాగా కనపడుతుందో, ఇప్పుడు డే టైంలో పాజిటివ్గా ఉంటాం మనం, వన్స్ లైట్స్ are of కదా, చిన్న విషయం కూడా మైండ్లో పెద్దగా కనపడుతుంది.
అవును, అర్ధరాత్రి లేచి కూర్చుంటే ఇంకా మ్యాగ్నిఫైడ్ గా కనిపిస్తుంది.
చిన్న చిన్నవి. అందుకే lot of suicides also happen in midnight, because darkness తోని ఎవ్రీథింగ్ బికమ్స్ యాంప్లిఫైడ్.
అబ్బో. ఉమ్.
సో ఆ సరెండర్ అని చెప్పి కనుక పడుకుంటే ఈరోజు అయిపోయింది ఫైన్, దాని గురించి పాండర్ చేస్తే ఆ మైండ్ గెట్స్ క్లటర్డ్.
ఉమ్.
ఆ క్లటర్ మైండ్తో పడుకొని మళ్ళీ లేచి ప్రాపర్గా రెస్ట్ లేకుండా ఆ ఇది- లేచి మళ్ళీ పొద్దున టిఫిన్, ఫుడ్, అవుట్ఫిట్ ఏ డిసైడ్ చేయాలి, <laughs> అవన్నీ it will throw you off balance.
Um, um,
So it's very important to plan this day and surrender your day to whoever you want.
ఇప్పుడు పిల్లలు పడుకోరు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, అంటే ఆరు నుంచి పదహారేళ్ల లోపు సర్కస్.
వాళ్ళే ఇంకా త్వరగా పడుకోవాలి కదా.
అవును, సర్కస్. ఎందుకంటే రాత్రి పదకొండు వరకు టీవీలు చూస్తారు, అలాగే బయటికి వెళ్ళిపోతారు, సెకండ్ షో సినిమాలకు వెళ్ళిపోతారు.
ఆ, అది ఎట్లా that is
ఇవన్నీ ఏంటంటే కూడదంటారా?
సి అదే we వీకెండ్స్ వీకెండ్స్ పెట్టుకోవచ్చు. సి, అది పెరిగే వయసు, వాళ్ళకి బయటికి వెళ్ళాలని you know అది ఉంటుంది.
హ్మ్.
మనం ఈ ఏజ్లో మనం ఇంట్లో ఉండి బుక్ చదువుకున్నా పర్వాలేదు అనుకుంటాం. బట్ వాళ్ళు they just beginning life.
హ్మ్.
వాళ్ళు బయట వాళ్ళని కలవాలి, కొత్త ఫ్రెండ్స్ చేసుకోవాలి, అటు వెళ్ళాలి, ఈ ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటారు. సో అవన్నీ ఓకే, కానీ లిమిట్ టు వన్ డే అన్న, వన్ డే వీక్.
హ్మ్.
అది ఎవ్రీడే చేస్తే మళ్ళీ వాళ్ళకి ముప్పు.
అవునవును. కరెక్ట్.
వాళ్ళ హెల్త్ ప్రాబ్లం, వాళ్ళకి ఫోకస్ ఉండకపోవడం, వాళ్ళు చదివే చదువు పైన you know ఆ లెర్నింగ్ ఎబిలిటీస్ తగ్గిపోవడం నిద్ర లేకపోతే.
హ్మ్.
సో వాళ్ళకి మోజుందని you can't say okay go నాన్న చేసుకో, ట్వెల్వ్ వరకు పడుకోకు అంటే that is wrong.
హ్మ్.
Give one day, ఏదైనా ఒక్క రోజు వాళ్ళకి ఇచ్చి, సరే ఈ రోజు నేను ఏం క్వశ్చన్స్ అడగను, be responsible, but Monday to Friday oh Monday to సాటర్డేనో this is the schedule.
స్వీయ నియంత్రణ, సెల్ఫ్ డిసిప్లిన్. అలాగే ఆ మైండ్‌ఫుల్‌నెస్ పిల్లలకు కూడా అలవాటు చేయాలి.
అలవాటు చేయాలి.
సో అది అది చేయడాన్ని బట్టి మన ఎనర్జీ స్లోగా అలైన్ అవుతుంది.
షిఫ్ట్ అవుతూ ఉంటాయి.
షిఫ్ట్ అవుతూ ఉంటుంది.
డెఫినెట్లీ.
సో ఆలోచనల డీక్లటరింగ్‌కి మీరు చెప్పినట్టు ఆఫ్ కోర్స్ కామ్‌గా అయిపోవడం. You know head massage
Head massage works like a magic and sleep also. నేను అంటే ఇది నేను దీంట్లో చెప్పదలుచుకోలేదు, but now that we're talking about, అంటే నేను సరెండర్ అని పడుకునే ముందర యాంప్లిఫై అవుతా అని చెప్పాను కాబట్టి I'm telling you, బెడ్రూమ్లోకి వెళ్ళినప్పుడు it should be inviting. అంటే చాలా షార్ప్ లుకింగ్ ఫొటోస్, కళ్ళలో కళ్ళు చూసే పోర్ట్రేట్స్ అవన్నీ బెడ్రూమ్లోంచి ఉంచుకోవద్దు.
తీసేసేయాలి.
It is very energetically plays on your mind తెలియకుండానే.
హ్మ్.
ఇంకోటి, బెడ్షీట్స్ కూడా లైట్ కలర్స్ వాడడం బెటర్. డార్క్ బ్రైట్ ప్రింట్స్ అది also it will disturb your eye. It will not come ఆ cheetah prints or like two three flower colours, ఇట్లా సమ్ జామెట్రిక్ ప్యాటర్న్స్, అట్లాంటి బెడ్షీట్స్ సెలెక్ట్ చేసుకోవద్దు.
Cheetah leopard print.
ఎందుకంటే ఆ pattern also plays with your mind. ఆ స్లీప్ అంత కామ్గా రాదు. సో అండ్ కాటన్ అగైన్, ఆ సాటన్ బెడ్షీట్స్ అని చాలా మంది కొంటూ ఉంటారు, but that is also again it will make you sweat and it will take your temperature high, మనం మొన్న మాట్లాడినట్టు.
అవును.
So soft cotton or mixed cotton, light colours and hygiene. Bed bed పక్కన కూడా లైక్ చార్జర్స్, ప్లగ్ పాయింట్స్, అది ఇది బుక్స్, ఇట్లా క్లటర్ పెట్టుకోవద్దు.
హ్మ్.
When you walk into your bedroom, ఆ చుట్టుపక్కలంతా ఇట్లా క్లీన్గా ఉంటే it's very inviting.
అవును.
ఇమ్మీడియట్గా షిఫ్ట్ అవుతుంది.
And this has nothing to do with ఎంత పెద్ద బెడ్‌రూమ్, ఎంత చిన్న బెడ్‌రూమ్ అని కూడా కాదు.
Not at all, not at all.
మనం పడుకునే చోటు అంత శుభ్రంగా, అంత నిర్మలంగా, నిష్ అంటే ప్రశాంతంగా ఉండాలి. అంతేనా?
That's very important. And sometimes చాలా మంది ఎసెన్షియల్స్ ఆయిల్స్ ఆల్సో, చాలా రీసెర్చ్ జరిగింది ఈ మధ్య కాలంలో. ఆ ఎసెన్షియల్ ఆయిల్స్ మన you know jasmine oil అయినా, శాండిల్వుడ్ ఆయిల్ అయినా చిన్న చిన్న బాటిల్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు. అది కొంచెం కాటన్కి పెట్టుకొని మీరు బెడ్ పక్కన పిల్లో పైన పెట్టుకొని పడుకుంటే కూడా that fragrance calms your nervous system.
Lavender చాలా మంది వాడతారు కదా!
Lavender mostly for bed time. లేకపోతే if if not, ఒక చిన్న నాన్ టాక్సిక్ అగరబత్తి ఒక వన్ అవర్ బిఫోర్ అంటించుకున్న it kind of creates that nice feel in the room.
హ్మ్. ఈ నాన్ టాక్సిక్ అగరబత్తి అంటే ఏమేమి ఉండకూడదు అందులో? మీరు ఎలా చూస్తారు లేబుల్స్?
కెమికల్స్ ఉండద్దు. Authentic sources, ఇస్కాన్ వాళ్ళు చాలా మంచి చేస్తారు, కంప్లీట్ ప్యూర్. అండ్ ఈషా వాళ్ళు, because I've seen them making. అక్కడ ఆ, చుట్టుపక్కల ఉన్న మహిళలతోని వనమూలికతోని చేయిస్తారు.
ISKCON and Isha.
Isha, I love them because ISKCON వాళ్ళు కూడా నాకు గిఫ్ట్ చేశారు ఒక బాక్స్. అది మళ్ళీ నేను వెళ్ళి కొన్నాను because no, అది పెట్టుకొని చాంటింగ్ చేసినా కూడా దగ్గు రావడం, ముక్కులు బర్న్ అవ్వడం లేదు అస్సలు.
Irritants ఏమి ఉండవు.
Irritants you can immediately tell from a chemical smell to a real smell. So these two pro I I personally I use.
hmm.
There must be many, కానీ నాకు తెలిసినంత వరకు ఈ రెండు నేను వాడతాను.
మ్మ్.
అది
ఇక్కడ ఒక క్వశ్చన్ అడగాలి శిల్ప గారు. మీరు కాటన్ని చాలా ఎంఫసైజ్ చేస్తారు కదా, అసలు కాటన్ చాలా హాయిగా ఉంటుంది, అది చె- చెప్పాల్సిన విషయమే కాదు.
Hmm. అవును, మీరు
మళ్ళీ మళ్ళీ నేను కాటన్, మీరు కాటన్ ఇవ్వాలి. అందులో you know ఇంత ఇంత కంఫర్ట్ మనం ఇన్ఫాక్ట్ పట్టు, కంచి పట్టు ఎంత హ్యాండ్లూమ్ అయినా కూడా రాదు ఈ కైండ్ ఆఫ్ కంఫర్ట్.
బ్లాక్ ప్రింట్. అవును అవును, ఆ, అది కొంచెం హెవీ అనిపిస్తుంది, but this is skin ఇట్లా బ్రీద్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది మనకి.
Heavy, కరెక్ట్. సో కాటన్లో ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? హ్యాండ్లూము, పవర్ లూము, అందులో జూట్ కాటను, ఇవి అవి రకరకాల వెరైటీస్ వస్తాయి కదా, how do you pick?
Jute cotton కొంచెం, దో జూట్ కాటన్ రెండు న్యాచురల్ అయినప్పటికీ రెండు కలిపినప్పుడు కొంచెం ఆ, కుచ్చుకోవడం అలాంటిది అవుతుంది. ఆ కాటన్ మీరు ఏదైనా ఓకే, హ్యాండ్ వోవెన్ అయినా సరే మిల్ అయినా, because అందరికీ హ్యాండ్ వోవెన్ కొనే బడ్జెట్ ఉండకపోవచ్చు. కాటన్ మిల్లుదైనా సరే, బట్ కాటన్ ఫ్యాబ్రిక్ ఎంచుకోవడం ఇంపార్టెంట్. అండ్ ఆన్లైన్ చూస్తే కనుక ఎవ్రీ ప్రైస్ పాయింట్లో కాటన్ ట్యూనిక్స్, సల్వార్ కమీజెస్ ఉన్నాయి. టెన్ థౌజండ్ వరకు ఉన్నాయి, టూ ఫిఫ్టీలో కూడా ఉన్నాయి, అమెజాన్లో కూడా and so many other pay places.
అదే. So ఏదో ఒక కాటన్,
ఏదో ఒక cotton, main it should be natural fiber. దాన్ని మిల్లులో చేశారా, హ్యాండ్తో స్పన్ చేశారా, doesn't matter, because it's not everybody's budget to only buy handloom.
right. Handloom కదా, ఎందుకంటే హ్యాండ్లూమ్ చాలా ఎక్స్పెన్సివ్ మామూలు.
అది అవసరం లేదు. అవును, ఇప్పుడు ఇంకా ఎక్స్పెన్సివ్, మ్యాన్ పవర్ ఎక్కువ అయిపోయి.
అవును, కరెక్ట్. సో అయితే మనకి రెండు వందల యాభై రూపాయల నుంచి దొరుకుతాయి అవన్నీ.
యా, సింపుల్ ట్యూనిక్స్, జీన్స్ కూడా ఒక్కటి కొనుక్కుంటే అది జీన్స్ ఆల్సో ప్రిటీ మచ్ కాటనే, థిక్ కాటన్.
ఉమ్.
సో జీన్స్ పైన మీరు కాటన్ షర్ట్స్, టాప్స్, ట్యూనిక్స్ వేసుకొని you can make that your wardrobe simple also.
um. అవును.